హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా బ్రెడ్ క్యారమెల్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. పిల్లలకి ఎప్పుడైనా డిఫరెంట్గా ఏదైనా స్వీట్ రెసిపీ చేయాలన్నా, ఏదైనా అకేషన్స్ అప్పుడు సింపుల్గా స్వీట్ రెసిపీని చేసి పెట్టాలన్నా చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా రెసిపీ కోసం ఇక్కడ నేను 4 బ్రెడ్ స్లైసెస్ని ఇలా తీసుకొని కట్ చేసుకుంటున్నాను. మీకు క్వాంటిటీ కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ నేను చూపించిన అన్ని క్వాంటిటీస్కి డబల్లో తీసుకోండి. ఇక్కడ నేను 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. వీటిని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు బాగా రోస్ట్ చేసేసి వేరేగా తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి పావు కప్పు వరకు పంచదారని వేసుకుంటున్నాను. మీకు షుగర్ కాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకో 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను తీసుకున్న షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఇలా వేసేసుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వాటర్ని వేసేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యారమెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. క్యారమెల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి. కాస్త హై ఫ్లేమ్ పెట్టుకున్నా ఇప్పుడు కలర్ చేంజ్ అవ్వదు, కానీ కలర్ చేంజ్ అయ్యాక చాలా తొందరగా మాడిపోతుంది. అలా కాకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి కప్పు వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. ఇలా పాలను యాడ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోండి, ఆవిరి అనేది చేతి మీదకి వస్తుంది చాలా తొందరగా. ఇలా పాలన్నింటినీ వేసేసుకొని క్యారమిల్ అనేది బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. పాలు ఒకసారి పొంగాక ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ అన్నింటినీ కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
బాగా బ్రెడ్ క్రమ్స్ని
అలానే ఇందులోకి అరకప్పు వరకు పాల పౌడర్ని కూడా వేసేసుకొని రెండింటినీ కూడాను బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్గా ఉంటుంది కదా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్ పాలని కూడా వేసేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసి ప్యాన్ నుంచి మనకి కన్సిస్టెన్సీ అనేది సెపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు వేరేగా ఇంట్లో ఎటువంటి మౌల్స్ ఉంటే అటువంటి మౌల్స్ని తీసుకోండి. ఇక్కడ నేనైతే మా పాప లంచ్ బాక్స్ తీసుకుంటున్నాను. ఈ లంచ్ బాక్స్కి కాస్త నెయ్యిని గ్రీస్ చేసేసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ క్యారమిల్ కన్సిస్టెన్సీని మొత్తంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని బయట కానీ లేదంటే ఫ్రిడ్జ్లో కానీ ఒక 1 అవర్ పెట్టేయాలి. ఇలా పెట్టేయడం వల్ల మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ అనేది కాస్త గట్టిగా తయారవుతుంది. అలానే కట్ చేసుకోవడానికి కూడాను వీలుగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తంగా వేసేసుకున్నాక గట్టిగా స్ప్రెడ్ చేయొద్దండి, లైట్గా ఇలా స్ప్రెడ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. గంట తర్వాత ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది మనకి కేక్ అనేది. ఇక్కడ నేను గంట తర్వాత చూపిస్తున్నానండి. ఇలా ప్లేట్ పెట్టుకొని టర్న్ చేసుకున్న వెంటనే డిమోల్డ్ అయిపోతుంది. ఇలా డిమోల్డ్ అయిపోయాక పైన కాస్త డ్రైనర్స్ని గార్నిష్ చేసేసుకొని మంచి పీసెస్గా కట్ చేసేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ని బయట అయితే 2 డేస్, అలానే ఫ్రిడ్జ్లో అనుకుంటే 7 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ రెసిపీ చేయాలనిపిస్తే ఇలా చేసి పెట్టండి.